అందరికీ నమస్కారం, welcome to cine wallet. ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలోనే పరిచయాలు, వెంటనే ప్రేమ, పెళ్లి, కట్ చేస్తే గొడవలు, విడిపోవడం చాలా కుటుంబాల్లో ఇది సర్వసాధారణంగా మారిపోయింది. అయితే మరికొంతమంది అయితే ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటున్నారు. ఇలాగే ఓ ఫోక్ సింగర్ ప్రేమాయణం పెళ్లి వరకు చేరింది. పెళ్ళై ఇరవై రోజులు గడవక ముందే ఆ ఫోక్ సింగర్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. అసలు ఈ ఘటన తెలంగాణలో కలకలం రేపుతుంది. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం పీర్లపల్లి గ్రామంలో folk singer shruthi అనుమానాస్పద స్థితిలో మరణించడం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే మృతురాలి బంధువుల వివరాల ప్రకారం ఏం జరిగింది అంటే, నిజామాబాద్ జిల్లా మోసర మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన శృతి సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం పీర్లపల్లి గ్రామానికి చెందిన దయాకర్ అనే యువకుడిని ఇన్స్టాగ్రామ్ లో పరిచయం ఏర్పడింది. ఇక అది కాస్త ప్రేమగా మారిపోయింది. మృతురాలు శృతి ఒక ప్రముఖ గాయని, ఫోక్ సాంగ్స్ పాడుతూ హైదరాబాద్ లో ఉండేది. ఇదే క్రమంలో దయాకర్తో ప్రేమలో పడి తరచూ దయాకర్ స్వగృహమైన పీర్లపల్లి గ్రామానికి వస్తూ ఉండేది. కాగా ఇద్దరి తల్లిదండ్రులను ఒప్పించి వివాహం చేసుకోవాలని చూశారు. అయితే శృతి తల్లిదండ్రులు ఈ వివాహానికి ఒప్పుకోలేకపోవడంతో ఇద్దరూ కలిసి గత ఇరవై రోజుల క్రితమే దయాకర్ స్వగృహంలో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన ఇరవై రోజులకు ఏమైందో ఏమో తెలియదు కానీ బుధవారం ఇంట్లో ఎవరూ లేని సమయంలో folk singer shruthi ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది. హఠాత్తుగా శృతి ఇలా అనుమానాస్పదంగా మృతి చెందడంతో కుటుంబ సభ్యులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని గజ్వేల్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఆసుపత్రికి చేరుకున్న మృతురాలు బంధువులు బోరున విలపిస్తూ శృతి ఆత్మహత్య చేసుకోలేదని, తన భర్త అత్త వాళ్లే శృతిని చంపేశారని ఆరోపిస్తున్నారు. అత్తింటి వేధింపులే కారణమని పేర్కొంటున్నారు. అసలు శృతి ఎందుకు చనిపోయింది, అంత కష్టం ఏమొచ్చింది, కారణాలు ఏంటి అనేది మాత్రం సస్పెన్స్ గానే మారిపోయాయి. ఇక శృతి ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.